ఫ్రెండ్స్, మన యూట్యూబ్లో ఏదైనా వీడియో లింక్ ఎవరికైనా వాట్సాప్లో లింక్ షేర్ చేసామంటే ఓన్లీ లింకే షేర్ అవుతుంది, ఇమేజ్ అయితే షేర్ కాదు. ఎందుకంటే వాట్సాప్లో ఈ సెట్టింగ్ ఆన్లో ఉండేదాని వల్ల మనకి ఇమేజ్తో కూడా లింక్ షేర్ కాకుండా ఓన్లీ లింకే షేర్ అవుతుంది. అదే ఈ సెట్టింగ్ అని ఆఫ్ చేసుకున్నామంటే మన యూట్యూబ్లో వీడియో లింక్ కానీ, అమెజాన్లో ప్రోడక్ట్ లింక్ కానీ, ఫ్లిప్కార్ట్లో ప్రోడక్ట్ లింక్ కానీ, ఏదైనా లింక్ కానీ వాట్సాప్లో ఎవరికైనా సెండ్ చేసామంటే ఇమేజ్తో సహా ఈ విధంగా లింక్ అయితే షేర్ అవుతుంది. ఈ సెట్టింగ్ వాట్సాప్లో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మీ ఫోన్లో వాట్సాప్ ఓపెన్ చేసుకోండి. వాట్సాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ సెట్టింగ్స్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ అకౌంట్ కింద ప్రైవసీ పైన క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ కొంచెం పైకి తోయండి. ఇక్కడ అడ్వాన్స్డ్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. మనకు త్రీ ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. దీంట్లో థర్డ్ సెట్టింగ్ వచ్చి డిసేబుల్ లింక్ ప్రీవియస్. డిఫాల్ట్గా మనకు సెట్టింగ్ ఇది ఆన్లో ఉంటుంది. ఇది ఆన్లో ఉండేదాని వల్ల మన యూట్యూబ్లో వీడియో లింక్ షేర్ చేసినా, లేకుంటే అమెజాన్లో ఏదైనా ప్రోడక్ట్ లింక్ షేర్ చేసినా, నెక్స్ట్ ఫ్లిప్కార్ట్లో ఏదైనా ప్రోడక్ట్ లింక్ షేర్ చేసినా ఓన్లీ లింక్ షేర్ అవుతున్నా కానీ మనకు ఇమేజ్తో సహా వాళ్ళకి లింక్ అయితే షేర్ కాదు. అదే ఈ సెట్టింగ్ ఆఫ్ చేసుకున్నామంటే మన యూట్యూబ్లో ఏదైనా వీడియో లింక్ షేర్ చేసినా, అమెజాన్లో ఏదైనా ప్రోడక్ట్ లింక్ షేర్ చేసినా, ఫ్లిప్కార్ట్లో లింక్ షేర్ చేసినా, ఏజియోలో కానీ మీషోలో కానీ ఏదైనా లింక్ షేర్ చేసినా ఇమేజ్తో సహా వాళ్ళకి లింక్ అయితే షేర్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఎవరైతే ఎక్కువ వాట్సాప్లో లింక్స్ షేర్ చేస్తారో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. అలానే మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయస్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.